హాయ్ ఫ్రెండ్స్, నేను చేపల పులుసు అయితే ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. మా నాన్నమ్మ చేసినప్పుడు చాలాసార్లు చూసేదాన్ని. సో ఇప్పుడు అలాగైతే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి చేపలు ఉప్పు కారం అవి ఇవి ఇవి ఏ చేపలు అనేవి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నాకైతే తెలీదు వీటి పేరు. సో ఇవి ఏం చేపలు అనేవి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు తెలిస్తే. ఇక్కడ వచ్చేసరికి ఉప్పు కారం అవి వేసుకొని ఉంచుకున్నాను అనమాట. ఇక్కడేమో ఇందులోని ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కొంచెం గసగసాలు ఇవన్నీ వేసుకున్నాను అనమాట. దాల్చిన చెక్క, అల్లం అవి వేసుకుని మిక్సీ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి నేను చింతపండు అయితే నానపెట్టుకున్నాను. కొంచెం నానపెట్టుకోవాలి మనం ఒక టెన్ మినిట్స్ ముందు అయితే చింతపండు నానపెట్టుకొని ఇవన్నీ కలపం చేసుకొని వండుకోవడం ఎలాగనేది ఈ వీడియోలో చూసేయండి. ఇక్కడ వచ్చేసరికి అన్నం అయితే వార్చుకున్నాను. ఇప్పుడేమో టైం వచ్చేసరికి ఎనిమిది అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మా బాబుగాడు అయితే మార్కెట్కి వెళ్ళి చేపలు తీసుకొచ్చాడు. చికెన్ కానీ వెళ్ళాడు, అదేమో చేపలు తీసుకొచ్చాడు, తెలియదు కదా. సో ఫస్ట్ టైం తను తీసుకొని వచ్చాడు. సో ఇప్పుడైతే ఇవి చ ఇప్పుడు చూడండి నేను ఎలాగా కలపని పెడతాను అనేది మీకు. ఇదిగోండి, ఫస్ట్ అయితే చేపలు వేసుకున్నాను ఇందులోని. ఆ తర్వాత వచ్చేసరికి ఇప్పుడు మనం అన్నీ కలుపుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని మొత్తం అంతా వేసుకోవాలి అందులోని. ఆల్రెడీ నేను ఉప్పు కారం పసుపు కొంచెం కొంచెం వేసుకున్నాను. సో ఇప్పుడైతే ఇవి వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం నూనె వేసుకోవాలి ఇందులో. సో నూనె ఇందులో అయిపోయినట్టుగా ఉంది, తీయాలి. ఇక్కడ వచ్చేసరికి చూడండి, నేను ఇగోండి ఈ ఆయిల్ అయితే వాడతాను ఎప్పుడును, ఫ్రీడమ్ రిఫైండ్ ఆయిల్ లైట్గా ఉంటుంది కదా, సో మనకి హెల్త్కి కూడా చాలా మంచిది అన్నమాట. ఇప్పుడేమో ఈ ముద్ద వేసుకున్నాం కదా, ఇక్కడ కొంచెం నూనె అనేది వేసుకోవాలి. చూడండి నేను కొంచెం చేతిలో వేసుకుంటున్నాను. సో ఎక్కువ వేసుకోకూడదు, పడిపోద్ది అనేసి. సో కొంచెం వేసుకున్నాను ఫ్రెండ్స్. నూనె అయితే పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులో మళ్ళీ కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు అనేది కొంచెం వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు కారం కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇగోండి కారం, కారం అయితే వేసుకోవాలి, తగినంత కారం వేసుకుంటే సరిపోద్ది. తర్వాత లాస్ట్లో చూసుకుంటే మంచిది. ఇంకా ఇప్పుడు మనం చింతపండు, ఈ చింతపండు పులుసు కూడా వేసేసుకోవాలి అందులోని. సో ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఫస్ట్ మనం ఇవన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి ఇవన్నీ ఇలాగా కలుపుకుంటే మంచిది, వీటికి పడుతుంది. ఇవన్నీ కలుపుకుంటాము ఇదంతా వీటికి ఇలా పట్టనిస్తే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఇందులో పులుసు వేసుకోవాలి. మనం అన్నీ వేసుకున్నాం, అయిపోయింది కదా. వచ్చేసరికి చేపల పులుసు అయితే ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి తగిన నీళ్ళైతే వేసుకుంటే సరిపోతుంది. మనకు ఎన్ని నీళ్ళు కావస్తే అన్నీ, మరీ ఎక్కువ ఎక్కువ. ఇప్పుడు ఇంకొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో కొంచెం ఇదిగోండి పసుపు అవి కలిపాను కదా, ఇది కూడా కొంచెం వేసుకుందాం. ఇంట్లో పెట్టేసుకొని ఇందులో కొంచెం వాటర్ ఉంది, ఇది కూడా తగినంత వాటర్ వేసుకుంటే ఉడికేసరికి కొంచెం దగ్గరికి మగ్గుతాయి అన్నమాట. పులుసు ఉంటే కొంచెం బాగుంటుంది టేస్ట్. మసాలా వేసుకున్నాం కదా, ఇందులో కొంచెం ఇది కూడా మనం వేసేసుకుందాం. ఇందులో ఏమున్నాయో లేవో చూసుకున్నాను. సో అయిపోయిందన్నమాట. ముందైతే చేతులు అయితే శుభ్రంగా కడుక్కోవాలి. ఫస్ట్ మనం చేతులు నేను సబ్బుతో కడుక్కొని అప్పుడు ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అది ఫ్రెండ్స్, ఇప్పుడేమో ఒకసారి అటు ఇటు కలుపుకుందాము. సో ఇప్పుడు సాల్ట్ సాల్ట్ అయితే ఇందాక కొంచెం ముక్కల్లో వేసాను కదా, ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నాను. లాస్ట్కి చూసుకొని తగినంత సాల్ట్ వేసుకుందాం అన్నమాట. ఇప్పుడేమో దీన్ని కిందన వాటర్ లాగా ఉంది, దీనికైతే కొంచెం కిందన తుడుచుకుంటున్నాను. నేనైతే ఈ ఈ స్టవ్ మీద పెట్టట్లేదు, ఇక్కడ ఈ స్టవ్ మీద అయితే పెడుతున్నాను, దీని మీద అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఈ కరెంట్ స్టవ్ మీద పెట్టుకున్నాను కదా, ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి కదా, కొంచెం తగ్గించి ఇక్కడైతే వెయ్యిలోనైతే పెట్టానమాట. సో ఇక్కడ మనకి వన్ ట్వంటీ వరకు ఇస్తాడు. సో దీన్ని మీద పెట్టాను, ఓన్లీ ఉడకడం కాబట్టి జస్ట్ అలా పెట్టాను. స్టీల్ కలర్ కదా, సో దీని మీద అయితే స్టీలు నాన్ స్టిక్ అవుతాయి, సిల్వర్ అయితే అవ్వవు. ఇప్పుడు కొంచెం ఇక్కడేమో నేను ఉంచాను కదా నూనె, నూనె బాటిల్కేమో ఇక్కడ పెట్టేసుకొని ఇలా పెట్టేసుకుంటాను. ఇందులో ఏమైనా నూనె గట్టా ఉంటే పడుతుందన్నమాట. అది ఫ్రెండ్స్, ఇలాగ మొత్తం మనం దగ్గరికి ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends. Friends చూడండి, ఇప్పుడు చేపలు అయితే ఎలా ఉడుకుతున్నాయో చూడండి. ఎమ్మి ఎమ్మి చేపల పులుసు సూపర్ టేస్ట్గా ఉంది. టేస్ట్ చూసి చెప్తాను చూడండి. నాకైతే నోరు ఊరిపోతుందన్నమాట. చాలా చాలా బాగా చేశాను.
భలే ఉంది ఫ్రెండ్స్, అన్నీ సరిపోయి కరెక్ట్గా సరిపోయాయి నేను, చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి.